Hyderabad లో స్కూల్ బస్సుల ప్రమాదాలు పెరుగుతున్నాయి. డ్రైవర్ల నిర్లక్ష్యంతో చిన్నారుల ప్రాణాలు పోతున్నాయి. నిన్న పెద్దంబర్పేటలో జరిగిన ప్రమాదంలో నాలుగేళ్ల చిన్నారి చనిపోయింది. ఆర్టీఏ రూల్స్ కు విరుద్ధంగా స్కూల్ యాజమాన్యాలు డ్రైవర్లను నియమిస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఆర్టీఏ అధికారులు చూసి చూడనట్టు వదిలేయడం యాక్సిడెంట్లు జరుగుతున్నాయన్న విమర్శలు వస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం అనిల్ అందిస్తారు.
ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. డ్రైవర్ల నిర్లక్ష్యం కారణానికి ఏదో ఒక విధంగా ఎక్కడో చోట చిన్నపిల్లలు బలవుతున్న సిచ్యువేషన్. దీనికి కారణం, దీనికి నిదర్శనం నిన్న జరిగిన పెద్దంబార్పేటలోని సంఘటన మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఈ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా నిన్న సాయంత్రం సమయంలో ఒక నర్సరీ చదువుతున్న పాపని వదిలిపెట్టిన తర్వాత ఆ పాప రోడ్డు దాటుతుండగా, ఆ రోడ్డు దాటుతున్న సమయంలో అంటే వెనకకు వచ్చి రోడ్డు దాటే సమయంలో ఈ డ్రైవర్ చూసుకోక డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా రివర్స్ చేయడంతో ఆ పాప మీదికి ఈ వాహనం అనేది వెళ్ళింది. ఈ వాహనం వెళ్ళిన వెంటనే అక్కడికక్కడే ఆ టైర్ల కింద పడి ఆ ఈ చిన్నారి చనిపోయిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా ఈ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఎక్కడో చోట ఈ సంఘటనలు, ఈ ఘటనలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈ విధంగా యాజమాన్య నిర్లక్ష్యం, ఇలా పట్టించుకోని పరిస్థితుల్లో ఈ డ్రైవర్లకి ఇలాంటి అవకాశాలు ఇవ్వడం, ఎక్స్పీరియన్స్ లేని ఆ డ్రైవర్లని ఎంచుకోవడం, ఎన్నిక చేయడంతో, నియమించడంతో ఈ ఘటనలు అనేవి, ప్రమాదాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి అని చెప్పాలి. ముఖ్యంగా ఈ తల్లిదండ్రులకి తీరని శోకాన్ని ఈ ప్రమాదాలు అయితే నింపుతున్నాయి అని చెప్పాలి. చిన్న చిన్న పిల్లలు ఈ విధంగా చనిపోతుంటే, అంటే స్కూల్కి పంపించిన సమయంలో స్కూల్ డ్రైవర్ల మీద నమ్మకంతో, స్కూల్ యాజమాన్యం మీద నమ్మకంతో స్కూల్ పిల్లల్ని పంపిస్తుంటారు. కానీ ఇప్పుడు జరిగిన నిన్న జరిగిన సంఘటన ఇది నిరస నిదర్శనంగా నిలుస్తుందని చెప్పాలి. గతంలో కూడా చాలా వరకు కూడా ఈ ఘటనలు అయితే జరిగాయి. మరోసారి నిన్న ఘటనతోటి ఈ ఘటన ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందని చెప్పాలి. అయితే చిన్నారి వచ్చేసి ఆ వీళ్ళ డీటెయిల్స్ విషయానికి వస్తే నిన్న సాయంత్రం ఈ శ్రీ చైతన్యలో చదువుతున్న, హయత్ నగర్లోని శ్రీ చైతన్యలో చదువుతున్న ఈ ఎవరైతే రిత్విక ఉన్నారో రిత్విక నర్సరీ చదువుతుంది. తినకి ఒక అక్క కూడా ఉంది, అనన్య అని. సో వీళ్ళిద్దరూ కూడా అదే హయత్ నగర్లో శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే రిత్విక, అనన్య ఇద్దరు కూడా స్కూల్ ముగించుకొని తిరిగి ప్రయాణమైన టైంలో ఈ బస్సులో వెళ్తూ వెళ్ళి తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో, అంటే దిగి ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ డ్రైవర్ నిర్లక్ష్యంగా ఫోన్ నడుపుతూ ఫోన్ మాట్లాడుతూ సారీ ఫోన్ మాట్లాడుతూ డ్రై ఈ వాహనాన్ని రివర్స్ తీసుకున్న సమయంలో రిత్విక వెనకాలే ఉండడం, ఆ ప్రమాదం జరగడం అనేది తీరని లోకానికి తను వెళ్ళిపోవడం అనేది తల్లిదండ్రులలో తీరని శోకం అనేది మిగిలిచిందని చెప్పాలి. అయితే తల్లిదండ్రుల విషయానికి వస్తే నరసింహ, శ్రీలత వీళ్ళిద్దరు దంపతులు కూడా అనన్య, ఆ రిత్విక మరియు ఒక కొడుకు కూడా ఉన్నట్టు వీళ్ళ ముగ్గు వీళ్ళ ఫ్యామిలీ కూడా ఆ షాద్ నగర్కి చెందినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే వీళ్ళ ఫ్యామిలీ పెద్దంబార్పేటలో నివాసం ఉంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే పోలీసులు ఈ దీని పట్ల కేసు నమోదు చేసుకొని ఆ విచారణ అయితే చేపడుతున్నారని చెప్పాలి. అయితే ఇక ముఖ్యానికి ముఖ్య విషయానికి వస్తే ఈ ఘటన ఏదైతే సంఘటనలు జరుగుతున్నాయో ఈ ప్రమాదాల్లో ముఖ్యంగా చిన్నపిల్లలే బలవడం అనేది మనము రోజు రోజు చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక స్కూల్ బస్సే కాకుండా హెవీ వెహికల్స్ కారణంగా కూడా మొన్నటికి మొన్న షేక్పేటలోని ఈ ఘటన చోటు చేసుకున్న విషయం మనకు తెలిసింది. అంటే ఒక చిన్నారి తన తండ్రి స్కూల్కి తీసుకుపోతున్న సమయంలో ఈ లారీ ఒక్కసారిగా రావడంతో ఆ లారీ కింద పడి చిన్నారి చనిపోయిన సిచ్యువేషన్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా చిన్నపిల్లలే ఈ దారుణానికి అంటే ఈ ప్రమాదాలకి బా బారిన పడి చనిపోతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా నిర్లక్ష్యం నిర్లక్ష్యం కనిపిస్తున్న సిచ్యువేషన్. అంటే ఇటు స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం, స్కూల్ పట్టించుకో స్కూల్ యాజమాన్యం పట్టించుకోకుండా ఎవరిని పడితే వాళ్ళని డ్రైవర్లుగా నియమించడం, అంటే ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్లను నియమించడం పట్ల నియమించడంతో ఈ ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయని చెప్పాలి. నిన్న జరిగిన ఘటన విషయానికి వస్తే ఆ డ్రైవర్ కూడా మొన్నటి వరకు ఒక డ్రైవర్ ఉంటే నిన్న ఒక్కరోజే ఒక డ్రైవర్ని కొత్త డ్రైవర్ని నియమించడం, ఆ డ్రైవర్ కూడా నిర్లక్ష్యంగా ఫోన్ మాట్లాడుకుంటూ ఈ విధ ఈ ప్రమాదాన్ని బారిన పడే విధంగా చేయడంతో యాక్సిడెంట్ బారిన పడిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు అనేవి యాజమాన్యం నిర్లక్ష్యమే కాకుండా ఇలా అధికారుల నిర్లక్ష్యం కూడా పూసగుచ్చినట్టు కనిపిస్తున్న సిచ్యువేషన్. ఆర్టీఏ రూల్ ప్రకారం ఏదైనా స్కూల్ బస్ కావచ్చు, ఎక్కడైనా కానీ ఈ స్కూల్ బస్సుల విషయానికి వస్తే డ్రైవర్ సరిగ్గా ఉన్నాడా లేదా, ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సనా కాదా అనే విషయంలో చెక్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆర్టీఏ రూల్ ప్రకారం డ్రైవర్తో పాటుగా ఒక క్లీనరు లేదా ఒక అటెండర్ అనే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే పిల్లలు దిగే టైంలో కావచ్చు, ఎక్కే టైంలో కావచ్చు, వాళ్ళని రోడ్డు దాటిపించే టైంలో కావచ్చు, ఈ టైంలో కంపల్సరీ ఒక అటెండర్ అనే వాళ్ళు ఉండాలి. కానీ అటెండర్ లేకపోవడం, ఒక్కరే డ్రైవర్ ఉండడం వల్ల ఈ ప్రమాదాలు అనేవి ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. సో ఈ విషయంలో పబ్లిక్ కూడా ఎన్నో ఆరోపణలు అయితే చేస్తున్నారని చెప్పాలి. అంటే పబ్లిక్ డిమాండ్ చేస్తున్నది ఏంటి అంటే యాజమాన్యం పట్టించుకొని సరైన రూల్స్ పాటించి సరైన చర్యలు తీసుకొని డ్రైవర్లని నియమించాలని, అదేవిధంగా ప్రతి బస్సులోనూ అటెండర్లు ఉండేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పబ్లిక్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఆర్టీఏ అధికారులు కూడా చూడి చూసి చూడనట్టు వదిలేస్తుండడంతో ఈ ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయని చెప్పేసి ఇటు పబ్లిక్ ఆరోపిస్తున్న సిచ్యువేషన్. ఎందుకంటే ఆర్టీఏ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, ఎందుకంటే ఆర్టీఏ అధికారులు ఈ ఎప్పుడైతే చెకింగ్ చేస్తుంటారో ఈ చెకింగ్ టైంలో అక్కడక్కడ ఈ ఈ ఏవైతే నిర్లక్ష్యం కనిపిస్తున్నాయో వాటిని పట్టించుకోకపోవడమే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పేసి కూడా పబ్లిక్ అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఆర్టీఏ రూల్ ప్రకారం వీళ్ళిద్దరు కూడా కంపల్సరీ ఈ డ్రైవరు ప్లస్ అటెండర్ అనేది కంపల్సరీ ఈ బస్సులలో ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ ప్రెసెంట్ సిచ్యువేషన్లో ఎక్కడ చూసినా కూడా ఈ సిచ్యువేషన్ కనపడకపోవడంతో ఈ ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయని చెప్పాలి. సో ఇప్పటికైనా ఇప్పటికైనా అధికారులు ఆ చర్యలు తీసుకొని పబ్లిక్ డిమాండ్ చేస్తున్నట్టుగా ఈ చర్యలు చేపట్టి రూల్స్ ప్రకారం ఒక డ్రైవరు, ఫిట్నెస్ ఉన్న డ్రైవరు, అదేవిధంగా వెహికల్స్ కూడా స్కూల్ బస్సులు కూడా ఫిట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసి ఒక అటెండర్ని నియమించే విధంగా, అంటే ప్రమాదాల బారిన పడకుండా పిల్లల్ని రక్షించే విధంగా, పిల్లలు ప్రమాదాల బారిన పడకుండా చూసే విధంగా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పబ్లిక్ డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సైదులతో Anil, V six news, Hyderabad.